చిత్తూరు జిల్లాకు తాగునీటి కష్టాలు తీరబోతున్నాయి. నీటి ఎద్దడిని పూర్తి స్థాయిలో రూపుమాపేలా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తోంది. హంద్రీనీవా ద్వారా నీళ్లు అందించే ప్రయత్నాలు దాదాపుగా పూర్తిగా వస్తున్నాయి. గండికోట రిజర్వాయర్ నుంచి లింకుల ద్వారా జిల్లాకు నీటిని తీసుకొచ్చే ప్రణాళికను రూపొందించనుంది కూటమి సర్కార్.
చిత్తూరు జిల్లా ప్రజల దాహార్తిని తీర్చేందుకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికలతో ముందుకు వెళుతోంది. హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా జిల్లాకు కృష్ణా జలాలు రానున్నాయి. గండికోట రిజర్వాయర్ లింకుల ద్వారా కుప్పం, చిత్తూరుకు నీళ్లు కేటాయించే పథకాన్ని పునరుద్ధరించనుంది. ప్రతి ఇంటికి మంచినీటి కుళాయితో పాటు రోజుకు తలసరి 55 లీటర్ల నీటిని సరఫరా చేయడమే లక్ష్యంగా జల్ జీవన్ మిషన్ను కేంద్రం అమలు చేస్తోంది. కూటమి ప్రభుత్వం జల్ జీవన్ పథకానికి జీవం పోసేలా చర్యలు తీసుకుంటోంది. చిత్తూరు వాటర్ గ్రిడ్ ప్రాజెక్టుకు సంబంధించిన సమగ్ర నివేదికను జిల్లా ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ప్రభుత్వానికి పంపించారు. వైసీపీ హయాంలో గ్రామాల్లో నిర్మించే ఓవర్ హెడ్ ట్యాంకులకు బోర్ల ద్వారా నీరందించాలనుకున్నారు. కూటమి ప్రభుత్వం సర్ఫేస్ వాటర్ రిజర్వాయర్ల నుంచి నీళ్లను నేరుగా ఇళ్లకు సరఫరా చేసేందుకు ప్లాన్ చేసింది. నెల్లూరు జిల్లా రాపూర్లోని కండలేరు రిజర్వాయర్ నుంచి నగరి, జీడి నెల్లూరు, చిత్తూరు, పూతలపట్టు నియోజకవర్గాలకు తాగునీరు అందించనుంది. కడప జిల్లాలోని గండికోట రిజర్వాయర్ నుంచి పుంగనూరు, పలమనేరు, కుప్పం ప్రాంతాలకు నీళ్లను తీసుకురానున్నారు. కండలేరు నుంచి వచ్చే నీళ్లను తిరుపతి ఐఐటి వద్ద, గండికోట నుంచి వచ్చే నీళ్లను గుర్రంకొండ వద్ద ట్రీట్మెంట్ ప్లాంట్లను ఏర్పాటు చేసి శుద్ధి చేస్తారు. అక్కడి నుంచి నేరుగా ఇళ్లకు పంపించేస్తారు. ఈ డిజైన్లో ఎక్కడా సమ్మర్ స్టోరేజీ ట్యాంకులు ఉండవు. కండలేరు, గండికోట నుంచి జిల్లాకు తాగునీటిని తెచ్చేందుకు 8,000 కోట్లను కేటాయించనుంది కూటమి ప్రభుత్వం. తొలి విడతలో గండికోట నుంచి మదనపల్లి వరకు నీళ్లను తేనుండగా దీనికోసం 2,370 కోట్లతో టెండర్లను పిలిచారు. మొత్తానికి చిత్తూరు జిల్లాకు వాటర్ గ్రిడ్ ద్వారా ఇంటింటికి తాగునీరు అందే అవకాశం ఉంది.